INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ప్ర‌తీ రైతుకు విత్త‌నాల‌ను అందేలా చేస్తామని రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్య‌వ‌హారాల శాఖ మంత్రి కొండ‌ప‌ల్లి శ్రీ‌నివాస్ హామీ ఇచ్చారు. రైతులకు రాయితీపై వరి విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని గజపతినగరం మార్కెట్ యార్డులో ప్రారంభించి నియోజకవర్గానికి చెందిన పలువురు రైతులకు 1121 రకం వరి విత్తనాలను అందజేశారు. రైతులు విత్తనాల కోసం ఎటువంటి ఇబ్బంది పడకుండా చర్యలు తీసుకుంటామని, రైతులందరికీ విత్తనాలను అందిస్తామని హామీ ఇచ్చారు.
ఇది మొట్టమొదటి కార్యక్రమం ఒక హోదాగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అయితే రైతుకు విత్తనం పంపిణీ అనేది అలాంటి కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఎంత క్వాంటిటీ రిక్వైర్మెంట్ ఉంది, మనం ఎలా సప్లై చేస్తాం అనే విషయంలో అగ్రికల్చర్ ఆఫీసర్స్తో మాట్లాడడం జరిగింది. మ్యాక్సిమం చాలామందికి రైతుకి విత్తనాలు అందించే దిశగా ఈ గవర్నమెంట్ పనిచేస్తుందని, ఎక్కడైనా సరిపోయిన పక్షంలో కొంచెం అడిషనల్ అంటే ఎక్కువ శాతం తీసుకొచ్చి రైతాంగానికి సపోర్ట్ చేసే విధంగా విత్తనాలు పంపిణీ చేయమని మేము కోరడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని సమర్థిస్తూ అడిషనల్గా కొంత క్వాంటిటీ ఆర్డర్ పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు మనకు కూడా మంచి రోజులు వచ్చాయన్నట్టుగా వర్షం కూడా బాగా పడిందని నేను భావిస్తున్నాను. ప్రతి రైతుకు కూడా మంచి జరగాలని, ఈ పండించిన పంట చేతికి మంచి ఆదాయం కలిగించాలని కోరుకుంటూ ఈరోజు ఈ విత్తనం పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టాల్సిందిగా అధికారులను కోరుతున్నాను. అంటే పూర్తిగా అవి గోడౌన్లో ఉన్నాయి. అది కూడా మీరు ఆర్డర్ పెట్టిన వెంటనే కూడా ఫెర్టిలైజర్స్, యూరియా కూడా అందుబాటులో ఉందని కూడా మేము చెక్ చేస్తున్నాం. సో అది కూడా మీకు పంపిణీ తర్వాత భాగంలో జరుగుతుంది. ఇంకేమైనా నాకు తెలియజేయాల్సిన ఉన్నా చెప్పండి, మాట్లాడదాం.
అంటే కౌలు రైతుకి సీసీఆర్సీ పర్మిషన్ ఇస్తున్నాం సార్. చాలా మంది ఆప్షన్ ల్యాండ్ లార్డ్స్ వల్ల వాళ్ళకి సీసీఆర్సీ ఇవ్వలేకపోతున్నాం. దానివల్ల అవి ల్యాండ్ 1500 వరకు మండలాలు ఇస్తున్నాం. వాళ్ళకి కూడా మామూలు రైతుకి ఏ విధంగా అయితే విత్తనాలు ఇస్తారో, ఎరువులు ఇస్తారో.
ఫార్మర్స్ ఉన్నారు ఇలాగ ఇవ్వని వాళ్ళు.
ఉన్నారు. అంటే ఈ ఆప్షన్ ల్యాండ్ లార్డ్స్ వల్ల వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం సార్.
ఓకే.
ఓనర్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.